अस्सलाम वालेकुम रहमतुल्लाहि वबरकातुहू। आज ईद का तोहफ़ा बांटी, रमज़ान का ईद का तोहफ़ा। अल्लाह ताला हमना इतना हिदायत दी से अल्लाह ताला का हमें लाख लाख शुक्रिया अदा करती हैं और हज़रत मोहम्मद मुस्तफ़ा सल्लल्लाहु अलैहि वसल्लम की सुन्नत पर हमें चलते इससे हमें बहुत नाज़ करती हैं। आज सबको भी रमज़ान मुबारक हो। अल्लाह ताला हर बरस भी हमना सबको ऐसा सर्विस करने के वास्ते अल्लाह हमना हिदायत देना हो तो अल्लाह से दुआ करती हैं। आज M M D A association के ज़रिए से हमें इतना आगे बढ़े से लोग हमना इतना चाहें इसी रोज़दार इतना पसंद से आको हमारे वास्ते वेट कर को रमज़ान का तोहफ़ा ले ले गए, इससे हमना बहुत खुशी होती है। आज के दिन इतना अच्छा हमें सेलिब्रेट करेंगे तो बोले तो लोगों की लोगों के हमारे ऊपर है सब भरोसा और अल्लाह ताला की मेहरबानी हमारे ऊपर है, इससे हमना बहुत खुशी होती है। सबको रमज़ान मुबारक।
అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతుహు. ఈరోజు అనంతపురం జిల్లా ముస్లిం సోదర సోదరీమణులందరికీ పవిత్ర రంజాన్ మాస శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. అలాగనే హిందూ సోదరులందరికీ ఉగాది శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. ఈరోజు అనంతపురం జిల్లాలోని అనంతపురం నగరంలోని రెండవ డివిజన్లో ఉన్నటువంటి భాగ్యనగర్ నందు ఈరోజు ముస్లిం మైనార్టీ డెవలప్మెంట్ అసోసియేషన్ ఆధ్వర్యంలో పవిత్ర రంజాన్ మాసం శుభ సందర్భంగా ఎంఎండిఏ పదవ సంవత్సరం యొక్క రంజాన్ ఈద్ కా తోఫా కార్యక్రమంలో భాగంగా ఈరోజు ముస్లిం సోదర సోదరిమణులకు మరియు కుల మతాలకు అతీతంగా హిందూ సోదరిమణులకు కూడా ఈరోజు ఈ యొక్క నిత్యావసర సరుకుల పంపిణీ అనేది చేయడం జరిగింది. ఇందులో భాగంగా చాలా వరకు మిత్రులు కూడా ఈ పది సంవత్సరాల జర్నీలో వాళ్ళ యొక్క సహకారం మరువలేనిది. ఈరోజు ఈ యొక్క రంజాన్ తోఫా మేము అందించడం జరిగింది. ప్రతి సంవత్సరం కూడా ఎక్కడా కూడా మిస్ కాకుండా ఇవ్వగలుగుతున్నామంటే ఆ అల్లా యొక్క సుబ్హానహు తఆలా యొక్క ఆశీస్సులు, మా తల్లిదండ్రుల యొక్క దీవెనలు, అలాగనే మా శ్రేయోభిలాషులు మిత్రుల యొక్క వాళ్ళ యొక్క సహకారము మరువలేనిది. రాబోయే రోజుల్లో కూడా మరింత ఉత్సాహంగా ఒక నియమ నిబద్ధత కలిగినటువంటి వ్యక్తిగా ప్రజలకు సేవ చేసేటువంటి భాగ్యాన్ని ఆ అల్లా యొక్క దీవెనలు మాపై ఉండాలనేసి మాపై కోరుకుంటూ ఈ కార్యక్రమంలో మేము పిలవగానే హాజరైనటువంటి ప్రజలందరికీ, మా మిత్రులందరికీ, మీడియా పాత్రికేయులందరికీ ప్రత్యేకంగా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఈరోజు ముస్లిం మైనార్టీ డెవలప్మెంట్ అసోసియేషన్ ద్వారా గత పది సంవత్సరాలుగా కూడా ఎన్నో సామాజిక కార్యక్రమాల ద్వారా ప్రజల్లో విశేష సేవలు అందిస్తూ ఈరోజు మంచి గుర్తింపును సాధించడం అనేది చాలా సంతోషకరమైన విషయము. ప్రజలకు మంచి చేయాలంటే మంచి ఆలోచన కలిగినటువంటి, మంచి ఉన్నత ఆశయంతో కలిగినటువంటి వ్యక్తి ఒక నాయకత్వం వహిస్తే ప్రజలకు ఎంత మేలు జరుగుతుందనే దానికి నిదర్శనమే ఈ యొక్క ముస్లిం మైనార్టీ డెవలప్మెంట్ అసోసియేషన్ యొక్క కాగా ఇది ప్లాట్ఫామ్. ఈ యొక్క ప్లాట్ఫామ్ ద్వారా ఎంతోమందికి మేము సహకారం అందించాము. చదువుకునేటువంటి విద్యార్థులు ఉత్తమ ప్రతిభ కనపరిచినందుకు వాళ్ళకి ప్రతిభ అవార్డులు, అలాగనే అనారోగ్యానికి గురి అయినటువంటి వాళ్ళకి మెడికల్ క్యాంపులు, కరోనా సిచ్యువేషన్లో కూడా ప్రజలందరికీ కూడా కరోనా విపత్కర పరిస్థితుల్లో శానిటైజేషన్ కానీ, కాయగూరలు కానీ, మీడియా పాత్రికేయులకి ఫ్రూట్ల పంపిణీ కానీ, ఇలాగా ఎన్నో సామాజిక కార్యక్రమాలు చేయడం జరిగింది. ముఖ్యంగా ఇటీవల జరిగినటువంటి వరద ప్రాంతంలో కూడా అనంతపురంలో అహర్నిశలు అక్కడ కూడా నీటిలో కూడా అక్కడ వెళ్ళేసి వరద బాధితులకు సహాయం అందించడం జరిగింది. ఈ సేవలకు అన్నీ కూడా సామాజిక సేవలు అందించడంలో భాగంగా ఇటీవల రాష్ట్ర ప్రభుత్వం ద్వారా అనంత గుడ్ సమర్థిన్ అవార్డు అనే యొక్క అవార్డును మనము గౌరవ జిల్లా క- కలెక్టర్ డాక్టర్ వినోద్ కుమార్ ఐఏఎస్ గారి చేతుల మీదుగా మా ఎంఎండిఏ సేవలను గుర్తిస్తూ మాకు అవార్డు ఇవ్వడం కూడా చాలా సంతోషకరమైన విషయం. చాలా ఆనందంగా మరింత రెట్టింపు ఉత్సాహంతో నా యొక్క నూతనంగా అడుగులు వేయడానికి ఎంతో దోహదపడుతుందనే విషయాన్ని తెలియజేసుకుంటున్నాను. పనిచేసే వ్యక్తులకి ప్రోత్సాహం అందించే దిశగా ఆ అవార్డులు ఎంతో కరంగా ఉపయోగకరంగా పనిచేస్తాయి. ఈరోజు ప్రభుత్వ జిల్లా విజిలెన్స్ మానిటరింగ్ కమిటీ సభ్యులుగా రెండుసార్లు ఏకగ్రీవంగా ఎన్నికై నేను సేవలు అందిస్తున్నానంటే ప్రజల యొక్క ఆశీస్సులు నాపై మెండుగా ఉండబట్టే ఆ అవకాశాన్ని సద్వినియోగం చేసుకుంటూ ప్రజలందరికీ కూడా సేవలు అందించడం జరుగుతుంది. కాబట్టి ఈరోజు ఇచ్చినటువంటి రంజాన్ తోఫాలు దాదాపుగా ఎంతోమంది ప- ప- నగరంలో ఉన్నటువంటి పలు డివిజన్ల నుంచి ఇక్కడ పెద్ద ఎత్తున హాజరయ్యేసి విజయవంతం చేసినటువంటి ప్రజ ప్రజలందరికీ కూడా మరొకసారి హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ వాళ్ళందరికీ పవిత్ర రంజాన్ మాసం యొక్క ఈద్ ముబారక్ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతుహు.